గుంటూరు డ్రగ్స్ కేసు సంచలనంగా మారుతుంది. హైదరాబాద్లో తీగ కదిపితే గుంటూరులో డొంక కదిలింది. ఈ కేసులో గుంటూరుకు చెందిన ఐదుగురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. వీరిలో ఒకరు మస్తాన్ సాయి కాగా మరో ఇరువురు హోటల్ యజమాని కుమారులు. ఇక మిగతా ఇద్దరు కూడా గుంటూరు టౌన్కు చెందిన వారిగా సెబ్ పోలీసులు గుర్తించారు. అయితే డ్రగ్స్ కేసులో కీలక నిందితునిగా మాజీ ఎమ్మెల్యే అన్న కుమారుడు ఉన్నట్లు తెలుస్తోంది. లావణ్య, రాజు తరుణ్తో పాటు మరెంతమంది సెలబ్రిటీలకు మస్తాన్ సాయి డ్రగ్స్ సప్లై చేశాడని సెబ్ అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఈ విచారణలో పలువురు సినీ తారల పేర్లతో పాటు ప్రముఖుల పేర్లు కూడా బయటపడే అవకాశం ఉంది. గుంటూరు డ్రగ్స్ కేసు సంచలనంగా మారుతుంది. హైదరాబాద్లో తీగ కదిపితే గుంటూరులో డొంక కదులుతోంది. అనేక మంది పేర్లు బయటకు వస్తున్నటువంటి పరిస్థితి కనబడుతోంది. పూర్తి సమాచారం మా ప్రతినిధి రవికృష్ణ లైవ్ ద్వారా అందిస్తారు. రవికృష్ణ,
ఏదైతే నిన్న జరిగి నిన్న అరెస్ట్ అయినటువంటి ఈ ఈ డ్రగ్స్ సంబంధించినటువంటి వ్యక్తి ఎవరైతే ఈ ఈ సాయి ఉన్నాడో, ఈ మస్తాన్ సాయి అరెస్ట్ అయినటువంటి క్రమంలో పెద్ద ఎత్తున కూడా ఇక గుంటూరుకి సంబంధించి ఈ డ్రగ్స్ గతంలో ఎలా ఏ విధంగా జరిగింది ఏంటి అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో కూడా విచారణ అయితే ప్రారంభమైంది. ఇప్పటికే ఈ డ్రగ్స్ కేసుకు సంబంధించి ఐదుగురు అరెస్ట్ అయినట్టుగా కూడా తెలుస్తుంది. వీళ్లలో ఇద్దరు ఇద్దరు వ్యక్తులు వచ్చేసి సుబాని హోటల్, ప్రముఖ సుబాని హోటల్కి చెందినటువంటి యజమానికి సంబంధించినటువంటి కుమారులు, అదేవిధంగా కూడా ఇద్దరు వచ్చేసి డ్రైవర్లుగా కూడా పట్టుబడినటువంటి పరిస్థితి అయితే తెలుస్తుంది. ప్రధానంగా కూడా ఈ ఆనంద్ సాయి ఎవరైతే ఉన్నారో ఆనంద్ సాయి గురించి మొట్టమొదట ఏదైతే ఈ రాజ్ తరుణ్ అదే అదేవిధంగా కూడా లావణ్య కేసుకు సంబంధించిన వ్యవహారంలో కూడా ఆయన వివాదంలో మొట్టమొదటిసారి బయటికి రావడం జరిగింది. ఈ వివాదానికి సంబంధించి రాజ్ తరుణే ప్రధానంగా చెప్పడం కూడా జరిగింది. ఈ ఈ సాయి ఎవరైతే ఉన్నారో ఈ మస్తాన్ సాయి, ఈ మస్తాన్ సాయికి లావణ్యకి పరిచయం ఉంది, లావణ్య అతని మీద కేసు పెట్టింది అని చెప్పి ఆయన అయితే చెప్పినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే అసలు వివరాల్లోకి మనం వెళ్ళినట్టయితే మాత్రం ఈ మస్తాన్ సాయి అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇక్కడ గుంటూరులో ఉన్నటువంటి ప్రముఖ ఈ మస్తాన్ దర్గాకి సంబంధించినటువంటి ధర్మకర్తకి సంబంధించినటువంటి ఈ కుమారుడుగా ఉన్నారు. ఈయన సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తూ గతంలో హిమాచల్ ప్రదేశ్ వెళ్ళినటువంటి సందర్భంలో అక్కడ పరిచయమైనటువంటి ఒక వ్యక్తి ద్వారా ఈ డ్రగ్స్కి సంబంధించిన బిజినెస్లోకి అడుగుపెట్టినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ డ్రగ్స్కి సంబంధించిన వ్యవహారంలో మాత్రం ఈయన హైదరాబాద్లో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తూనే ఈ డ్రగ్స్ తీసుకుంటూ డ్రగ్స్ను కూడా విక్రయిస్తున్నటువంటి సందర్భంలో ఇది రాజ్ తరుణ్తో అదేవిధంగా కూడా లావణ్యతో కూడా పరిచయం అయింది. ఆ తర్వాత ఇతను అనేక మందికి కూడా డ్రగ్స్ సప్లై చేసినట్లుగా కూడా వచ్చినటువంటి నేపథ్యం అయితే ఉంది. ఈ తర్వాత దీనికి సంబంధించి వీళ్లతోనే సంబంధం ఉన్నటువంటి ఎవరైతే ఈ సుబాని హోటల్కి సంబంధించినటువంటి యజమానికి సంబంధించిన కుమారులు ఎవరైతే ఉన్నారో ఆ కుమారులకి సంబంధించి షరీఫ్, ఈ మొహద్దీన్ అనేటువంటి ఇద్దరు వ్యక్తులు కూడా వాళ్ళు హై ఢిల్లీ నుంచి డ్రగ్స్ తీసుకొస్తున్న క్రమంలో విజయవాడలో కాపు కాసి పట్టుకున్నారు. ఢిల్లీలో అదేవిధంగా కూడా ఈ క్రాంతి అనేటువంటి ఒక డ్రైవర్ని కూడా పట్టుకున్నారు. మొత్తంగా కూడా ఈ కేసుకు సంబంధించి ఐదు మంది వ్యక్తులను అయితే గుంటూరుకు సంబంధించిన వ్యక్తుల్ని అరెస్ట్ చేయటం అనేది జరిగింది. వీళ్ళనైతే ప్రజెంట్ అయితే విచారిస్తూ ఉన్నారు. విచారించే సందర్భంలో ప్రధానంగా కూడా ఈ లావణ్యకి అదేవిధంగా కూడా రాజ్ తరుణ్కి కూడా డ్రగ్స్ ఇచ్చినట్లుగా కూడా ఒప్పుకున్నట్లుగా కూడా మనకి విశ్వసనీయ సమాచారం అయితే అందుతుంది. ఈ నేపథ్యంలోనే ప్రధానంగా అసలు ఈ డ్రగ్స్ సంబంధించిన వ్యవహారంలో ఈ సుబానీ హోటల్కి సంబంధించిన వ్యక్తులు అదేవిధంగా కూడా ఈ పల్లె పల్లెట్లు పుల్లట్లు అనేటువంటి ఒక హోటల్ ఉంది, ఆ సంబంధించినటువంటి యజమాని వీళ్ళందరూ అంటే టోటల్గా కూడా ఈ వ్యవహారం మొత్తం కూడా ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో, ఫుడ్కు సంబంధించిన హోటల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన యజమానులకు సంబంధించినటువంటి ఈ వాళ్ళు మాత్రమే ఈ డ్రగ్స్ సంబంధించిన వ్యవహారాల్లో ఉన్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. మరో పక్క ఏమన్నా దీని వరలక్ష్మి హోటలు, అలాగే ఈ పుల్లట్లు హోటలు, అలాగే సుబాని హోటల్కి సంబంధించినటువంటి యజమానులకి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ డ్రగ్స్ కేసులో ఉన్నటువంటి నేపథ్యంలో వీళ్ళు ఎవరిని టార్గెట్ చేశారు ఏంటి అనే దాని మీద ఒక క్లారిటీకి అయితే రావాల్సిన పరిస్థితి అయితే కనపడుతుంది. ప్రధానంగా కూడా ఇక్కడికి హోటల్స్కి సంబంధించి యువత కూడా ఎక్కువగా వస్తున్నటువంటి క్రమంలో వాళ్ళని ఆకట్టుకునేటమే కాకుండా వాళ్ళకి డ్రగ్స్ కూడా ఇచ్చారా అనే కోణంలో కూడా విచారణ జరుగుతూ ఉంది. మొట్టమొదటిసారిగా కూడా ఈ సుబాని హోటల్కి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఇద్దరు ఉన్నారో వారి వారిని ఈ ట్రేస్ చేసేటటువంటి క్రమంలో వాళ్ళకి డ్రగ్స్ సప్లై చేసేటువంటి పరిస్థితి, డ్రగ్స్ తీసుకొస్తున్నటువంటి క్రమంలో వాళ్ళు అసలు ఎక్కడి నుంచి డ్రగ్స్ తీసుకొస్తున్నారు ఏంటి అనే దాని మీద పోలీసులు అయితే సెబ్ పోలీసులు అయితే ఆరా పెట్టే పరిస్థితుల్లో దానికి ప్రధానంగా కూడా మూల సూత్ర మూల సూత్రధారిగా ఉన్నటువంటి వ్యక్తి ఒక ప్రజాప్రతినిధికి సంబంధించినటువంటి ఈ అన్నయ్య కుమారుడుగా ఉన్నట్లు తెలుస్తుంది.
Right
మొత్తానికి ఈ డ్రగ్స్ విషయంలో మాత్రం ప్రముఖులతో పాటుగా కూడా ఈ సెలబ్రిటీలు కూడా ఉన్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే SEB అధికారులు అయితే మాత్రం పూర్తి.
right Ravikrishna, thank you. Right right thank you.